హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇవాళ వీడియోలో ఏపీ ప్రజలకు పండగ లాంటి శుభవార్త వచ్చిందండి ప్రతి ఒక్కరికి సంక్రాంతి పండుగ సందర్భంగా రేషన్ పంపిణీలో పది రకాల సరుకులు పంపిణీ చేయబోతున్నారు అలాగే మనకు రేషన్కు బదులుగా డబ్బులు పంపిణీ చేసే ఆలోచనలో ఉంది అలాగే మనకు సంక్రాంతి కానుకగా మహిళలకు పట్టు చీరలు పంపిణీ చేశారా లేదా అలాగే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు రేషన్కు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు ఏ ఏ సరుకులు పంపిణీ చేయబోతున్నారు డబ్బులు ఎవరికి పంపిణీ చేశారా అలాగే మోడీ గారి నిర్ణయాలు ఏమి చే తీసుకున్నారు దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం సో ఫస్ట్ మనం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి వచ్చిన అప్డేట్ చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి పవన్ కళ్యాణ్ గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడారు అంటే కేంద్ర ప్రభుత్వానికి మోడీ గారు ఇచ్చే బియ్యం అంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యం అక్రమంగా విదేశాలకు తరలిపోతున్నాయి సో చాలామంది బియ్యాన్ని అమ్మేస్తున్నారండి కోటాలో వచ్చే బియ్యం తినలేక తక్కువ ధరలకే అమ్మేస్తున్నారండి సో బియ్యాన్ని ప్రజలు తీసుకుంటున్నారని చెప్పి లెక్కలు చూపించి పాలిస్ పట్టించి విదేశాలకు తరలిస్తున్నారు అని అందుకని కేంద్ర ప్రభుత్వం బియ్యాన్ని ఆపేసి డబ్బులు పంపిణీ చేసే ఆలోచనలో ఉన్నట్లు అప్డేట్ అయితే వచ్చిందండి ఇక మనకు రెండు వేల ఇరవై ఐదులో జనవరిలో ప్రవేశపెట్టే అవకాశాలు ఉన్నాయని అలాగే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే బియ్యాన్ని కూడా ఇవ్వకుండా డబ్బులు ఇచ్చే ఆలోచనలో ఉంది అని కూడా దీనికి సంబంధించి అప్డేట్ రాలేదు ఇంకా బియ్యం ఇస్తే అమ్మేస్తున్నారని అదే డబ్బులు ఇస్తే వాళ్లకు నచ్చిన బియ్యాన్ని కొనుక్కుంటారని ఆలోచిస్తున్నారనమాట కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇక ఇది పక్కన పెడితే మనకు సంక్రాంతి వస్తుంది కదా సో జనవరిలో ఒకటో తారీఖు నుంచి ఈ సంక్రాంతి రేషన్ పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయండి సంక్రాంతి రేషన్లో దాదాపుగా మనకు అన్ని రకాల సరుకులు ఇవ్వబోతున్నారండి అంటే పిండి వంటలకు సంబంధించి చేసుకోవడం కోసం గోధుమ పిండి చక్కెర బెల్లం నూనె పచ్చిశనగపప్పు కందిపప్పు బియ్యం వీటితో పాటుగా నెయ్యి ప్యాకెట్స్ ఇంకా కొన్ని సరుకులు యాడ్ చేసి సంక్రాంతి రేషన్లో ఇవ్వడబోతున్నారు అప్డేట్ వస్తుందని అలాగే మనకు సంక్రాంతి కానుకగా పట్టు చీరలు పంపిణీ చేస్తున్నారని న్యూస్ వైరల్ అవుతుంది సో ఇది పంపిణీ చేస్తారా లేదా అని తెలుసుకునే ముందుకు మనకు పక్క రాష్ట్రాల్లో అంటే తెలంగాణలో మహిళలకు చీరల పంపిణీ చేయబోతున్నారు మహిళలకు నచ్చిన డిజైన్లో రెండు చీరలు చొప్పున ఒక్కొక్కరికి పంపిణీ చేయబోతున్నారనమాట సో మనకు ఆంధ్రప్రదేశ్లో పంపిణీ చేస్తారా అంటే మనకు తెలంగాణలో అమలు చేస్తున్న పథకాలన్నీ దాదాపుగా తెలంగాణలో ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు అలాగే ఏపీలో కూడా అమలు చేస్తున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఎక్స్ప్లెయిన్ చూసుకుంటే ఉచిత బస్సు కానీ అలాగే గ్యాస్ సిలిండర్లు అలాగే మహిళలకు ప్రతి నెల పది వందల రూపాయలు చొప్పున ఇలాంటి పథకాలు ఏపీలో కూడా తీసుకువస్తున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు సో ముందుగానే ఏపీలో కూడా సంక్రాంతికి మహిళలకు చీరలు పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయని అఫీషియల్గా అప్డేట్ రావాల్సి ఉంది ఇంకా మనకు టైం అయితే ఉంది కాబట్టి ఏమేమి సరుకులు ఇస్తారు ఇప్పటి నుంచి సంక్రాంతి రేషన్ స్టార్ట్ అవుతుంది అలాగే మహిళలకు చీరలు పంపిణీ చేస్తారా లేదా వీటికి సంబంధించి కొన్ని రోజుల్లో అప్డేట్ అవకాశాలు ఉన్నాయి అలాగే మనకు జనవరి నెలలో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రతి మహిళకు కూడా పది వందల రూపాయలు చొప్పున విడుదల చేస్తామని అన్నారు అంటే సంక్రాంతి సందర్భంగా మనకు ఈ పథకాన్ని ప్రారంభించ ప్రారంభించబోతున్నారు సో మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇన్కమ్ సర్టిఫికేట్ మొబైల్ నంబర్ ఆధార్ కార్డ్ రేషన్ కార్డ్ అలాగే ఆధార్ హిస్టరీ సర్టిఫికేట్ అన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి ఈ పథకానికి సంబంధించి డిసెంబర్ చివరి వారంలో మనకు అప్డేట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అని టోటల్గా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ రేషన్కు సంబంధించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఇది